గురుగారు, సంకటహర చతుర్థి వస్తుంది కదా, ఆ రోజు వినాయకుడికి ఏ విధంగా పూజిస్తే మనకున్న గ్రహ దోషాలు పోతాయి తెలియజేయగలరా?
సంతోషము తల్లి. ఇతఃపూర్వంలో ఏంటి అని అంటే అమ్మ, గణపతి మనం సత్యనారాయణ వ్రతాన్ని ఏ విధంగానైతే ఆచరిస్తూ ఉంటామో అదే విధంగా సంకటహర చతుర్థి అనేది వ్రతాన్ని ఆచరించేది పూర్వం నుంచి. మీరు వ్రత కథల్లోకి లేసి వాటి పుస్తకాలను చూస్తే మనకు క్షుణ్ణంగా అర్థమవుతూ ఉంటుంది. మనకు దీంట్లో ఒక పేరు ఉంది, ఏమనమ్మా? సంకటహర చతుర్థి. సకల కష్టాలను కూడా తొలగింపచేసే వ్రతం ఏదయ్యా అంటే కేవలము గణపతికి ఉండేటువంటి గొప్ప వరముతో సంకటహర చతుర్థి అనేది ప్రారంభమైంది. పూర్వంలో ఏంటి అని అంటే ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఆచరిస్తూ ఉండేసరికి ఇది చాలా కాస్ట్లీ అవుతున్నది, ఎక్కువగా డబ్బులు పెట్టాల్సి వస్తున్నదని చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దేవాలయంలో ఉండే గణపతికి అభిషేకాలు మనం చేస్తూ ఉంటాం. గణపతికి అభిషేకాలు చేయించి తర్వాత గణపతి హవనాలు ప్రారంభం చేయించి ప్రదోషకాలంలో స్వామివారికి అభిషేకాలు ఆచరిస్తూ ఉంటున్నారు. వాస్తవానికి ఏంటి అని అంటమ్మా, ఈ సంకటహర చతుర్థి అనేది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక దీక్షగా ఉంటూ గణపతి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. ఆ గణపతి వ్రతం ఎన్నిసార్లు వరుసగా 9 నెలలు ఆచరించాలి అనేటువంటిది శాస్త్రంలో ఉంది మనకు. ఇప్పుడు ఏంటంటే ఆ యొక్క వ్రతాన్ని కూడా పక్కకు పెట్టేసేసి దేవాలయంలో జరిగే క్రతువులను ఆచరిస్తున్నారు చాలామంది. ఇంకో విషయం కూడా దీంట్లో తెలవంది ఏంటి అంటే మనం చేసే అభిషేక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అభిషేక ద్రవ్యాలను మొదలుగా తీసుకుందాము. మనకు కావాల్సింది పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవన్నీ వేస్తూ ఉంటాము. కానీ గణపతికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఈ పంచామృతాలతోని అటుకులు, అభిషేకానికి పొడి అటుకులు, పేలాలు అంటే తెలుసామా మీకు? ఆంధ్ర వైపు బొరుగులు, మరమరాలు అలా పిలుస్తూ ఉంటారు, తెల్లగా ఉంటుంది. తర్వాత బెల్లంతో తయారైనటువంటి చిక్కటి పానకం, అది గణపతితో అభిషేకాన్ని అర్పించాలి. దాని తర్వాత కొబ్బరి బొండం, కొబ్బరి బొండం తర్వాత చెరుకు రసాన్ని ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే గణపతికి అత్యంత ప్రీతికరమైనటువంటివి ఇవి అభిషేకాలలో. ఈ అభిషేకాలను ఆచరించి గణపతికి దూర్వాలు అంటే మనకు గరిక అంటాము కదా, గరికను మాలగా సమర్పించేటువంటి క్షణము. అయితే ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని చాలామంది ఇప్పుడు రకరకాలుగా ఆచరిస్తూ ఉన్నారు. కాకపోతే ఒక్కటి ఇందులో ఏంటి, సూర్యవంశానికి చంద్రుడు అంటే ప్రదోషకాలము అనేటువంటి అత్యంత ముఖ్యమైందమ్మ. ఇది ఏది ఆచరించాలన్నా మనం మొదలుగా తీసుకోవాల్సింది ఆ ప్రదోషకాలంలోనే. చంద్రుడు ఎప్పుడైతే ఉదయిస్తున్నాడో అప్పుడు తిలోదకం అనేటువంటిది మనం విడవాలి. ఎవరికి? చంద్రుడికి. అప్పుడు చంద్రుడికి మనం తిలోదకం ఎప్పుడైతే వదులుతామో అప్పుడు మనకు దీక్ష పరిపూర్ణమైనట్టు సంకటహర చతుర్థి. చాలామంది ఉదయం నుంచి సాయంత్రం వరకు తినకుండా ఉండి ఉపవాసాలు ఉండి వ్రతాలు చేసేటి వాళ్ళు వ్రతాలు, గుళ్ళో పూజలు చేసేటి వాళ్ళు పూజలు చేస్తూ ఉంటున్నారు. కానీ తెల్ల నువ్వులతో చంద్రుడికి అర్ఘ్యం వదలంది మన దీక్ష పూర్తి అవ్వదు. అది మనకు శాస్త్రంలో ఉన్నది, కథలో కూడా ఉంటుంది, చూడండి మీరు. తర్వాత ఆ రోజు మనం ఎక్కువగా స్వామివారికి ప్రతి సంకటకు నైవేద్యం పెట్టాల్సింది దోస పండు. తెలుసామా మీకు? దోసకాయలు మనం కూరలు చేసుకునే కాయలు ఉంటాయి. అది పండుగా మారినటువంటి పండుని ఒక ఎలక్కాయను ఖచ్చితంగా ఆయన ముందు పెట్టాలి. కాకపోతే మనకి ఎలక్కాయలు రోజు దొరకవు. కొన్ని అరుదమైనటువంటి మాసంలో మాత్రం, శీతల మాసంలో కానివ్వండి, అవి వస్తూ ఉంటాయి. ఆ మాసంలో వచ్చినప్పుడైనా ఖచ్చితంగా ఆ పండుని ఎక్కడ నివేదన పెట్టాలి. ఇలా ఆచరించాలి. అయితే ఈ గణపతి వ్రతానికి మొదలుగా మనం పెట్టాల్సింది ఏంటంటే గణపతి. మనం పసుపుతో గణపతి తయారు చేసి పెడతాం. గణపతి పూజ అవ్వగానే నవగ్రహారాధన ఉంటుంది. 9 నవగ్రహాలను పెట్టాలి. నవగ్రహాల తర్వాత త్రిమూర్తులను పెట్టాలి. త్రిమూర్తుల తర్వాత అష్టలోక పాలకులు, అష్టదిక్పాలకులు అంటాం కదా మనము, అష్టదిక్పాలకులను పెట్టాలి. అదైపోయిన తర్వాత పంచలోక పాలకులు, ఏది మనం పంచభూతాలు అని అంటూ ఉంటాము కదా, ఆ పంచభూతాలను పంచలోక పాలకులను కూడా అక్కడ స్థాపించి పూర్ణ కలశం అంటే బ్రహ్మ కలశముని గణపతిని స్థాపించాలి. స్థాపించి గణపతి మూర్తిని ఎదురుగా పెట్టుకొని అభిషేకార్చనలన్నింటినీ కూడా గావించి వాటికి అన్ని రకాలుగా పూజలు చేసి స్వామివారి యొక్క వ్రత కథలు వినాల్సిందే. మనం సత్యనారాయణ వ్రతాన్ని ఏ విధంగానైతే ఆచరిస్తున్నామో అందులో ఎలా అయితే 5 కథలు ఉన్నాయో ఇందులో కూడా అలా 5 కథలు ఉంటాయి. ఇది మనం ఎప్పుడైతే ప్రారంభం చేస్తామో తల్లి, అప్పుడు అసలైన సంకటహర చతుర్థి వ్రతానికి ఒక యోగ్యత అనేది వస్తుంది. చాలామంది యొక్క వ్రతాన్ని ఆచరించక ఈ దేవాలయాల్లో జరిగేటువంటి హోమాలు పూజలు వీటి మీదనే ఉండిపోతున్నారు. అది కూడా దేనికోసము అనంటే, ఒకసారి సంకటహర చతుర్థి వ్రతం చేయాలి అని అంటే దగ్గర దగ్గరలో ఒక 6 నుంచి 8 వేల మధ్యలో జరుగుతూ ఖర్చు అవుతూ ఉంది. ప్రతి నెల 8,000 ఖర్చు పెట్టుకోవాలంటే వాళ్ళకు కూడా అవ్వట్లేదు. సాధారణమైన కుటుంబం అయితే అసలుకే పెట్టుకోలేరు, అవునా? అందుకోసం ఏంటంటే వాళ్ళ కోసమే ప్రత్యేకంగా దేవాలయాల్లో సంకటహర చతుర్థిని ఈ విధంగా ప్రారంభం చేశారు. అలా ఆచరించినా ఇలా ఆచరించినా ఎలా ఆచరించినా స్వామివారికి మనము ఖచ్చితంగా చేసేది మాత్రం పూజే, అవునా? కాకపోతే ఏంటి, సంకటహర చతుర్థి వ్రతాన్ని ఎప్పుడైతే మనం పరిపూర్ణం చెందుతామయ్యా అంటే చంద్రోదయ కాలంలో తిలోదకం మనం ఎప్పుడైతే చంద్రుడికి అర్ఘ్యం వదులుతామో అప్పుడు మన సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించినటువంటి ఫలితము మనకు లభిస్తుంది తల్లి.